ఇప్పుడు Vilambhi నామ సంవత్సరంలో మీనరాశి వారి యొక్క ఫలితాలని తెలియజేస్తున్నాను. పూర్వభాద్ర నక్షత్రము 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, రేవతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు మీనరాశికి వర్తిస్తాయి. ఈ మీనరాశి వారి గ్రహగతులను పరిశీలించగా ఈ సంవత్సరం ఈ రాశి వారికి సామాన్య పైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 5గా సూచిస్తున్నది, ఖర్చు కూడా 5గా సూచిస్తున్నది. అట్లాగే రాజపూజ్యం 3, అవమానం 1. ఈ రాశివారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశివారు ఆర్థిక కుటుంబ పరిస్థితులను మెరుగుపరచుటకు కొంత శ్రమ చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఈ రాశివారికి సోదరవర్గం నుండి ఏమాత్రం కూడా వారి సహాయ సహకారాలు అందకపోవచ్చును. ఈ మీనరాశివారు సంవత్సర ప్రారంభంలో గృహ నిర్మాణాన్ని ఆరంభించి సంవత్సర చివరార్థంలో ఆ నిర్మాణాన్ని పూర్తి చేసుకోగలుగుతారు. ఈ రాశివారికి ఈ సంవత్సరం స్త్రీ సంతాన యోగం తప్పనిసరిగా సూచిస్తున్నది. గృహంలో సంవత్సర చివరార్థంలో శుభకార్యాలని నిర్వర్తిస్తారు. కానీ ఈ సంవత్సరం ఈ రాశివారికి ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ సంవత్సర చివరార్థంలో ఇంతకుముందు స్థిరాస్తుల విషయంలో నిలిచిపోయిన పనులన్నీ కూడా సంవత్సర చివరార్థంలో అన్ని పనులు చక్కబెడతారు. దానివల్ల ఆ పురోగతి మీకు ఎంతో ఆనందాన్ని కలుగజేస్తుంది. ఈ సంవత్సరం ఈ మీనరాశి వారికి అనుకున్న విధంగా ఆదాయం చేతికందుతుంది. అన్ని పనులు కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. కానీ ఈ రాశివారు ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్య భంగములు సూచిస్తున్నవి. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం రెండవ పంట ఎంతో ఆనందంగా అనుకున్న విధంగా చేతికందుతుంది. విద్యార్థులు ఈ సంవత్సరం కొత్త విద్యలకు చదివే అవకాశం ఏర్పడుతుంది. కాంట్రాక్టర్లు, బ్రోకర్లు, ఫైనాన్స్ వ్యాపారం చేసేవారికి అనుకున్న విధంగా డబ్బు చేతికందుతుంది. ఫ్యాన్సీ, కిరాణా, వస్త్ర వ్యాపారులకు వారు అనుకున్న దానికన్నా ఎక్కువ శ్రమ చేసి వారు అనుకున్న ఫలితాలని రాబట్టుకోగలుగుతారు. వీరి యొక్క ధనాదాయం ఈ సంవత్సరం ఎంతో బాగుంది. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు ఈ సంవత్సరం ప్రజల జీవితాలతో ఆడుకుంటారు. ఆ విషయాలలో కొంత జాగ్రత్తగా మసలుకోవాలి.
రాజకీయ నాయకులకు సంవత్సర చివరార్థంలో కొన్ని అపశృతులు కలిగే అవకాశం ఉన్నది. కంప్యూటర్ రంగం వారికి ఈ సంవత్సరం ఎంతో సానుకూలంగా కనబడుతుంది. ఈ రాశి స్త్రీలు వారు అనుకున్న పనులన్నీ కూడా సాధించి మంచి పురోభివృద్ధిని చెందుతారు. ఇప్పుడు మీనరాశి వారి యొక్క నక్షత్ర పాదాల రీత్యా వారి ఫలితాలను విడివిడిగా తెలియజేస్తున్నాను. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదంలో జన్మించిన జాతకులు ఈ సంవత్సరం బంధుమిత్రుల విషయంలో కొంత జాగ్రత్త అవసరమని చెప్పవచ్చును. చేయు ప్రయత్నాలకు కొంత ఆటంకాలు ఏర్పడే అవకాశం కనిపిస్తున్నది. కానీ ప్రయాణాలలో కొంత అప్రమత్తత చాలా అవసరమని చెప్పవచ్చును. కుటుంబంలో ఆనందోత్సాహాలతో ఈ సంవత్సరం ముందుకు నడుస్తారు. ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు ఈ సంవత్సరం ధనాదాయం బాగుంటుంది. ఎంతో ఆనందంతో జీవితాన్ని గడుపుతారు. చేయు కార్యక్రమాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. కీర్తి ప్రతిష్టలు పొందుతారు. మంచి శుభవార్తలను వింటారు. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఈ సంవత్సరం వీరు జీవిస్తారు. రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు ఈ సంవత్సరం కుటుంబ వ్యవహారాలలో కొంత జాగ్రత్త అవసరం. అట్లాగే స్థిరాస్తుల వ్యవహారంలో కొంత జాగ్రత్తగా చూడవలసినటువంటి సూచనగా కనపడుతున్నది. నూతన వ్యక్తులతో మంచి మంచి అవకాశాలని చేతికి అందిపుచ్చుకుంటారు ఈ మీనరాశి వారు. ప్రతి విషయంలో కూడా మంచి అభివృద్ధి ఉంటుంది. మంచి గౌరవాన్ని పెంపొందించుకుంటారు ఈ మీనరాశి వారు ఈ సంవత్సరం. ఇప్పుడు నక్షత్ర పాదాల రీత్యా వారు చేయవలసినటువంటి రెమెడీస్ని చెప్పబోతున్నాను. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం జన్మించిన జాతకులు రాహు శుక్రులకు, ఉత్తరాభాద్ర 1వ పాదంలో జన్మించిన వారు కుజ శుక్రులకు, ఉత్తరాభాద్ర నక్షత్రం 2వ పాదం వారు రవిచంద్రులకు, ఉత్తరాభాద్ర నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు శుక్ర రాహువులకు, ఉత్తరాభాద్ర నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు చంద్ర రాహులకు, అట్లాగే రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు రవికేతువులకు, 2వ పాదంలో జన్మించిన వారు చంద్రబుధులకు, 3వ పాదంలో జన్మించిన వారు బుధ శనులకు, 4వ పాదంలో జన్మించిన వారు రాహుగ్రహానికి ఆ గ్రహాలకు జప తర్పణ హోమాదులు చేయించడం వలన వీరికి అనుకూలమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయని చెప్పవచ్చును. ఇవి మీనరాశి వారి యొక్క ఫలితాలు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మనీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.